నమస్కారములు. చేగుంట ప్రజలు కోతులతోటి బాగా అవస్థ పడుతున్నారు. చిన్నపిల్లలకు కోతులు కరుస్తున్నాయి. చిన్నపిల్లలు ఇంటి బయట వెళ్ళాలంటే భయంగా ఉంది. స్కూల్కి వెళ్ళాలంటే కూడా బాగా భయంగా ఉంది. ముసలోళ్ళకు కూడా కరుస్తున్నాయి. ఒక్క మనిషి రోడ్డు మీద నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది కోతులతోటి. మళ్ళీ వ్యాపారస్తులకు, కూరగాయలు అమ్ముకునే వ్యాపారస్తులకు, కిరాణం షాపు వ్యాపారస్తులకు ఇట్లా ఇక్కడ అక్కడ నుంచి కొంచెం ఇట్లా కదిలినా కోతులు అటాక్ చేసి సామాన్లు ఎత్తుకుపోతున్నాయి. ప్రజలు బాగా అవస్థ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కోతులతోటి. ఇండ్ల సొర్రి వంట చేసుకునే సామాన్లు ఎత్తుకుపోతున్నాయి. అందుకోసమే కోతులను పట్టించే కార్యక్రమం చేపట్టినాను. కొన్ని కోతులు పట్టి అడవిలో వదిలేయడం జరిగింది. ఇంకా కొన్ని కోతులు పట్టేటివి పట్టేస్తా పట్టించేస్తాను, పట్టించి అడవిలో వదిలిపిస్తాను. మరియు చేగుంట గ్రామ ప్రజలు దీనికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నమస్తే.